కాసేపట్లో తిరుమల తిరుపతి పాలక మండలి అత్యవసర సమావేశం జరగనుంది. తిరుమలలోని అన్నమయ్య భవన్లో ఈ సమావేశం జరగనుంది. ఈ సమావేశంలో తిరుపతిలోని స్విమ్స్ ఆసుపత్రి అభివృద్ధి, తిరుమలలోని పలు క్యాంటీన్లకు టెండర్లు పిలవటం వంటి అంశాలపై చర్చించి నిర్ణయాలు తీసుకుంటారని సమాచారం. న్యాయపరమైన వివిధ అంశాలపై పాలక మండలి చర్చించనుంది. ఈ మీటింగ్కు పలువురు సభ్యులు వర్చువల్గా పాల్గొనే అవకాశం ఉంది. గత నెల రోజుల్లో ఇది రెండో సమావేశం. గత నెల 20న టీటీడీ పాలక మండలి సమావేశం జరిగింది. మరికాసేపట్లో టీటీడీ పాలక మండలి సమావేశం జరగబోతోంది. ఈ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఈ సమావేశానికి పలువురు వర్చువల్ గా పాల్గొననున్నారు. అత్యవసర సమావేశంలో భాగంగా అన్నమయ్య భవన్లో ఈ సమావేశం జరగబోతోంది. ఈ సమావేశంలో తిరుపతిలోని స్విమ్స్ ఆసుపత్రి అభివృద్ధి, తిరుమలలోని పలు క్యాంటీన్లకు టెండర్లు పిలవటం వంటి అంశాలపై చర్చించి నిర్ణయాలు తీసుకుంటారని సమాచారం. అలాగే న్యాయపరమైన వివిధ అంశాలపై పాలక మండలి చర్చించనుంది. ఈ మీటింగ్కు పలువురు సభ్యులు వర్చువల్ గా పాల్గొనే అవకాశం ఉంది. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ మనకు అందిస్తారు. శ్రీనివాస్, ఇవాల్టి సమావేశంలో ప్రధానంగా ఏ ఏ అంశాలపైన చర్చించబోతున్నారు?
హరీష, తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి సమావేశము తిరుమల అన్నమయ్య భవన్లో సరిగ్గా 10 గంటలకు ప్రారంభం కానుంది. చైర్మన్ బిఆర్ నాయుడు అధ్యక్షతన జరగనున్న ఈ సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకోనున్నారు. ఏదైతే కోర్టు కేసులు ఉన్నాయో వాటి మీద చర్చ జరగనుంది. ప్రధానంగా కొందరు అర్చకులు కోర్టుకెళ్లారని సమాచారము, దీని మీద ఈ సమావేశంలో చర్చించే అవకాశం ఉంది. అయితే ఈ సమావేశం పూర్తిగా అంతర్గతంగా చర్చించనున్నారు. గత నెలలోనే పాలక మండలి సమావేశం జరిగింది. మళ్ళీ నెలలోపే రెండవసారి అత్యవసరంగా ఈ పాలక మండలి భేటీ అనేది ఇవాళ జరగబోతుంది. మొత్తం మీద ఇవాళ జరిగే సమావేశంలో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోనున్నారు. అది అంతర్గతంగానే చర్చించి నిర్ణయాలు తీసుకుంటారని సమాచారము. కొందరు సభ్యులు హాజరు కాలేకపోతుండడంతో వాళ్ళందరూ కూడా వర్చువల్గా ఈ సమావేశంలో హాజరవుతారని సమాచారము అందుతోంది. Harisha.
Right, thank you Srinivas. ఇది మరి కాసేపట్లో అంటే 10 గంటలకి టీటీడీ పాలక మండలి అత్యవసర సమావేశం జరగబోతోంది. న్యాయపరమైన వివిధ అంశాలపై పాలక మండలి చర్చించి కీలక నిర్ణయం తీసుకోనుంది. అలాగే పలు క్యాంటీన్లకు టెండర్లు పిలవటం, మరోవైపు కొన్ని కీలక నిర్ణయాలు కూడా ఇటువంటి సమావేశంలో తీసుకునే అవకాశం కనిపిస్తోంది. మరోవైపు ఈ మీటింగ్కు కొంతమంది వర్చువల్ గా హాజరయ్యే అవకాశం ఉంది. పలు క్యాంటీన్లకు టెండర్లు పిలవటం వంటి అంశాలపై కూడా ఇవాల్టి సమావేశంలో చర్చించి నిర్ణయం తీసుకోనున్నారు.